పార్టీ కోసం నిరంతరం పనిచేసిన వాళ్లు ఉన్నారని, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే విషయంలో స్పష్టంగా ఉన్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. కొత్తగా ఎంపికైన కార్పొరేషన్ చైర్మన్లతో సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. నామినేటెడ్ పదవులు పొందిన నేతలకు సీఎం శుభాకాంక్షలు తెలిపారు. ఎక్కడా అహంకారం కనిపించకూడదని, ఏ పదవిలో ఉన్నా ప్రజా సేవకులు అని గుర్తుపెట్టుకోవాలన్నారు. ముందుగా చెప్పినట్లు మూడు పార్టీల వారికి పదవులు ఇచ్చామని వివరించారు. పార్టీ కోసం కష్టపడిన ఏ ఒక్కరిని విస్మరించమని పేర్కొన్నారు. నామినేటెడ్ పదవుల్లో సామాజిక న్యాయం పాటించామని, జనాభా దామాషా లెక్కన బీసీలకు నామినేటెడ్ పదవుల్లో అధిక ప్రాధాన్యం ఇచ్చామని తెలిపారు. పెట్టుబడులు రాబట్టడంలో, పరిశ్రమల ఏర్పాటు చేయడంలో ఏపీఐఐసీ పాత్ర కీలకమని తెలిపారు. మౌలిక సదుపాయాల కల్పనతో పెద్ద కంపెనీలను తీసుకురావచ్చన్నారు. గత టీడీపీ హయాంలో పరిశ్రమల కోసం భూములు సేకరిస్తే వైసీపీ ప్రభుత్వం ఇళ్ల స్థలాలకు వాటిని కేటాయించి లక్ష్యం నెరవేరకుండా చేసిందన్నారు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ అంతా పాటించాలని సూచించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో కలిసి సమన్వయంతో పనిచేయాలని కార్పొరేషన్ చైర్మన్లకు ఆదేశించారు.
మరి గౌరవ సీఎం గారు మాకు అందరికి కూడా చెప్పింది, ప్రజలందరికీ కూడా ఆయా డిపార్ట్మెంట్ల వారీగా సమాన న్యాయం, అభివృద్ధి, సామాజిక న్యాయపరంగా అన్ని సంక్షేమ పథకాలు అందరికీ కూడా పారదర్శకంగా అందించాలనేసి మాకు చెప్పడం జరిగింది. సో ఆ దిశగా ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడతామని తెలియజేస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా వికసిత ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలోకి నడపాలనంటే కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రజల ఆకాంక్ష మేరకు అందరూ కూడా సేవానిరతితో పనిచేయాలి అనేటటువంటి ఉద్దేశాన్ని వారు చాటం జరిగింది. ఆ వారి యొక్క ఆకాంక్షల మేరకు మేము పనిచేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశానికి కల్పించినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ గవర్నెన్స్లో చైర్మన్ల పాత్ర ఏమిటి చాలా నిశితంగా విశదీకరించడం జరిగింది. మా బాధ్యతలను కానీ మా ఫంక్షన్స్ని కానీ ఖచ్చితంగా మేమందరం వారి విజన్కి అనుగుణంగా వారు ఏదైతే ఆశిస్తున్నారో దాన్ని చేరుకుంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క కార్పొరేషన్కి టార్గెట్స్ సెట్ చేయటం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరు చైర్మన్లు గతంలో ఉన్న పాలసీస్ అన్నింటినీ రివ్యూ చేసి ఏ విధంగా ప్రజలకి మనము మెరుగైన సేవలు ఇవ్వగలుగుతామో ఒక కొత్త నూతన విధానంగా ఆలోచించమని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు రావటము ఈ 20 మంది చైర్మన్స్ది ఈ ఫస్ట్ లిస్ట్, కేవలం ఇది ఫస్ట్ లిస్టే, ఇంకొక 3 లిస్టులు రాబోతున్నాయని చెప్పి కూడా వారు చెప్పినారు.
కష్టపడ్డ కార్యకర్తలకు ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు నిరూపించారు. నన్ను గుర్తించి శాప్ చైర్మన్గా నియామకం చేయడం చాలా సంతోషదాయకం. అయితే ఈరోజు రాష్ట్రంలో క్రీడా రంగం చాలా ముఖ్యమైనది. ఆడుదాం ఆంధ్ర పేరుతో దోచుకున్నారు. గతంలో జరిగిన ఏదైతే క్రీడా శాఖలో జరిగిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా కఠినంగా చర్యలు ఉంటాయి.